సృష్టి చూడండి, ఒకటి ఆడది ఒకటి మొగది అవుతుంది. మళ్ళీ అవే పేరు కలుస్తాయి, మళ్ళీ అవే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ లో కూడా మళ్ళీ అవే పిల్లలు తీస్తాయి. జనరల్ గా పావురాలు ఈ ఒక మేలు ఇంకొక ఇంకొక ఫీమేల్ తోటి క్రాసింగ్ కాదు, తొందరగా అంత తొందరగా జత కట్టవు. ఏదైతే మేల్ ఫీమేల్ పుడతాయో అవే మేల్ ఫీమేల్ జత కడతాయి, అవే మనకు సైకిల్ తీస్తాయి. ఈ సంవత్సరం మొత్తంలో సుమారుగా మనకు ఒక ఐదు నుంచి ఆరు సార్ల వరకు కూడా మనకు ప్రొడక్షన్ వస్తుందండి. ఈ ప్రొడక్షన్ కూడా మనము మనకు నియర్ బై పెట్ షాప్స్ కానివ్వండి, లేకపోతే పెట్ లవర్స్ కానివ్వండి, వీళ్ళ వాళ్ళకు మనం అమ్ముకున్నట్టుంటే మనకు రైతుగా అడిషనల్ ఇన్కమ్ వస్తుంది. ఇవి గుడ్లు పెట్టడానికి కూడా మనం సపోర్టివ్ గా ఇందాక బాతులకు కానివ్వండి, కోళ్ళకు కానివ్వండి, ఏదైతే ఇస్తున్నామో కాల్షియం కానివ్వండి, మల్టీ విటమిన్ కానివ్వండి, వీటన్నిటికి కూడా మనం ఈ సపోర్ట్ చేయాలండి. అది కంపల్సరీగా చేసినప్పుడు ఏమవుతుందంటే దాని బాడీలో ఉన్న మెటబాలిజం కానివ్వండి, దాని బాడీలో ఉన్న ఈ గుడ్లు ఉత్పత్తి కావడానికి సంబంధించినటువంటి అన్ని కూడా సెక్రియేషన్స్ అన్ని క్లియర్ గా కరెక్ట్ గా మెయింటైన్ కావాలి అంటే మనం కాల్షియం, తర్వాత మల్టీ విటమిన్, మినరల్ మిక్చర్ ఇట్లాంటివన్నీ మనం రెగ్యులర్ గా మెయింటైన్ చేసినప్పుడు మనకు ప్రొడక్షన్ అనేది ప్రాపర్ గా వస్తుందండి.